అదేవిధంగా మీకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ తీర్చే బాధ్యత మా మీకు లేని మట్టి అన్ని వేయించే బాధ్యత మాది. ప్రతి ఇంటికి సాగునీరు, ప్రతి చెరువుకి పూడికలు తీసి దాని చుట్టూ ఫిల్టర్, మంచి వేయటం కానీ, ఫెన్సింగ్ వేయటం కానీ, అదేవిధంగా నాబార్డు ఈ రోజున 3.5% రుణాలు ఇస్తుంది. ప్రతి మండలంలో కోల్డ్ స్టోరేజ్ కట్టించే విధానం కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ ఇవన్నీ తప్పకుండా చేస్తా. అయితే మీరు ఒక్కటే అడుగుతా ఉన్నా, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అంతా అప్పులమయం చేసేశారు, ఒక్క రూపాయి లేదు. రేపు వెళ్ళి వచ్చిన తర్వాత రాష్ట్ర ఆదాయం పెరిగిన తర్వాత ఇవన్నీ ప్రయారిటీ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడిన వర్గాలకి, ప్రజలకి ముందుగా న్యాయం చేస్తామని తప్పకుండా మీ అభిమానాన్ని, మీ కృతజ్ఞతని అడ్వాంటేజ్ తీసుకొని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రత్తిపాడు గొట్టిపాడు రోడ్డు అని చెప్తా ఉన్నారు. మెయిన్ రోడ్డు తప్పనిసరిగా రోడ్డు వేయించే బాధ్యత మాది, రోడ్డు వేయించే బాధ్యత మాది. అదేవిధంగా మనం చాలా బాకీలు తెచ్చుకోవాలి. చాలా మంది అధికారులు కక్షపూరితంగా వ్యవహరించారు. ఆ అధికారుల వారి గ్రామాలలో ఉన్న గ్రామ సింహాలు ఉన్న అధికారం శాశ్వతమని పిచ్చి పిచ్చిగా ప్రవర్తించిన గ్రామ సింహాలని వాళ్ళందరి బాకీ తీర్చే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. గ్రామంలో గంజాయి అమ్మే వాడిని పొలిమేరల దాకా తరిమి తరిమి కొడతాం. కల్తీ మద్యాన్ని లేకుండా చేస్తాం. రాజధానిని కడతాం, పోలవరాన్ని నిర్మిస్తాం, ఇండస్ట్రీస్ తీసుకువస్తాం, ఉద్యోగాలు తీసుకువస్తాం. అదే విధంగా ప్రతి గ్రామానికి సాగునీరు, తాగునీరు తీసుకువస్తాం. గ్రామాలు మళ్ళీ కలకలలాడే విధంగా, రైతులకి గిట్టుబాటు ధరలు పెరిగే విధంగా, ఖర్చులు తగ్గే విధంగా, నకిలీ విత్తనాలు లేని విధంగా, నకిలీ ఎరువులు మాయమయ్యే విధంగా చర్యలు ఉంటాయని మీకు మీరు చూపించే ఈ ప్రజాభిమానానికి నేను కూడా రైతు బిడ్డగా వచ్చి అంచెలంచెలుగా కష్టాన్ని, కన్నీళ్ళని నమ్ముకుని ప్రపంచంలో తెలుగు జాతి కీర్తిని ఎంతో కొంత ఇనుమడింపజేయడంలో ఒక పాత్ర పోషించారు. ఇక నుంచి గుంటూరు ప్రజల బలం పార్లమెంట్ వేదికగా ప్రతిసారి నిలబడబోతా ఉంది, నిలబడబోతా ఉంది. అది మీ అందరికీ తెలియజేసుకుంటూ ఏమనుకోవద్దు, మళ్ళీ ఇంకోసారి మాట్లాడతాను.